హిందూ ధర్మ రక్షణ కోసం ప్రధానంగా నిలిచిన వారు మహిళలే అనేది మన చరిత్ర చెప్పిన సత్యమని, అందుకే మహిళా శక్తి నిర్మాణంలో విభాగమైన రాష్ట్ర సేవికా సమితి గత 90 సంవత్సరాలుగా దేశంలోని మహిళలకు శిక్షణ ఇస్తుందని ఉజ్వల వెల్లడించారు. ప్రకాష్ నగర్ రౌండ్ పార్క్ వద్ద నుండి రాష్ట్ర సేవికా సమితి ఆధ్వర్యంలో పద సంచలనం జరిగింది. స్త్రీ శక్తి కుటుంబానికి, దేశానికి స్ఫూర్తిదాయకం శక్తి అని, స్త్రీ శక్తి మేల్కొంటే సమాజం పురోగతి చెందుతుందనే ఉద్దేశంతో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షణ ధ్యేయంగా శక్తివంతమైన సమాజ నిర్మాణానికి ఈ కార్యక్రమం నిర్వహించినట్లు రాష్ట్ర సేవికా సమితి ప్రాంత సహ కార్యవాహిక ఉజ్వల తెలిపారు. రాష్ట్ర సేవికా సమితి అఖిల భారత ప్రముఖ సంచాలిక మానవీయ శాంతక్క, ఆంధ్ర ప్రాంత కార్యవాహిక వెంకట భాను, సమితి కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పురుషుల్లో ఎలాగో రాష్ట్ర సేవికా సమితి మహిళల్లో అలాగే దేశభక్తి విలువలు కలిగిన వ్యక్తి నిర్మాణం చేస్తుంది. అంటే తన కోసం తానే కాకుండా సమాజం కోసం, దేశం కోసం కూడా ఆలోచించే వ్యక్తుల నిర్మాణం చేస్తుంది. అందులో భాగంగా రాజమండ్రిలో ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రాంతం నుండి, అంటే వివిధ రకాల జిల్లాల నుండి వచ్చిన అమ్మాయిలు, 13 సంవత్సరాలు ఆ పైన వారు, అంటే 40-50 ఏళ్ళ లోపు మహిళలందరూ కూడా ఇందులో స్వీయ రక్షణే కాకుండా దేశం కోసం, సమాజం కోసము ఆలోచించే విధంగా వాళ్ళకి తర్ఫీదు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. 15 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఇది మే 3 నుండి మే 18 వరకు కార్యక్రమము నిర్వహణ చేయడం జరుగుతుంది. దీన్ని శిక్షావర్గ అంటాము. దీంట్లో మొత్తం దాదాపుగా 92 మంది శిక్షార్థులు పాల్గొన్నారు దీంట్లో. అందులో భాగంగా ఆ శిక్షణలో భాగంగా ఈరోజు 16వ తేదీ రాజమహేంద్రవరం పురవీధుల్లో ఘోష సహిత, అంటే వాద్య పరికరాలతో వీళ్ళు ఇక్కడ 15 రోజుల్లో నేర్చుకున్న వాయిద్యాలతో సంచలన్ రూట్ మార్చ్ చేస్తూ వీళ్ళు కదం కదం కలుపుతూ అడుగు అడుగులో వేసుకుంటూ సమాజ రక్షణలో మేము కూడా ఒక భాగమే అనుకుంటూ ముందు కదులుతూ ఉంటారు. అందులో భాగంగా 16 రాజమండ్రి పురవీధుల్లో ఈరోజు సాయంత్రం 5:30 నుండి సంచలన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఈ 15 రోజులు శిక్షణలో నేర్చుకున్న ఆత్మరక్షణ ఏవైతే ఉన్నాయో వాటిని 18వ తేదీ సార్వజనికోత్సవంలో ప్రదర్శన చేయడం జరుగుతుంది. కాబట్టి రాజమహేంద్రవరం పుర వాసులందరికీ కూడా రాష్ట్ర సేవికా సమితి 18వ తేదీ సాయంత్రం 5:30కి జరిగే సార్వజనికోత్సవానికి ఆహ్వానం పలుకుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ నుండి వివిధ జిల్లాల నుండి వచ్చారు కాబట్టి అందరూ రాగలరని ఆశిస్తున్నాను.